హాయ్ అండి. ఈవేళ నా స్టైల్లో నేను చేసే పచ్చడి దొండకాయ పచ్చడి అనమాట. పచ్చళ్ళలో వెరైటీలు, అందులో మళ్ళీ పండిపోయిన దొండకాయలు, మిగిలిపోయిన టమాటాలు అలా చేసేస్తున్నాను. ఏదైనా సరే టేస్ట్గా చేసుకోవడంలో ఉంటుందండి. ఎప్పుడైనా ఏదైనా కూడా మనం మనస్ఫూర్తిగా చేస్తే మాత్రం డెఫినెట్గా టేస్ట్ అక్కడ వస్తుందండి. చేసేసాము పెట్టేసాము అన్న టైప్లలో ఉంటే అలాగే ఉంటాయి ఏవైనా కూడాను. వంటలైనా సరే అందరూ కూడా అలాగే ఉంటారు. ప్లస్ ఏంటంటే నేను చేసే వెరైటీ ఈ ఎలాగ చేస్తున్నానంటే దొండకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కొంచెం ఉప్పేసి మగ్గ పెట్టేద్దాం. మగ్గ పెట్టేసి పక్కన పోపు వేయించేసుకుందాం. కొంచెం ధనియాలు, మినపప్పు, మిరపకాయలు పోపు అయితే మాత్రం ఇవి మగ్గడానికి మాత్రం టైం తీసుకుంటుంది. ఒక 15 మినిట్స్ అయినా సరే టైం పడుతుందండి. ఇలా మూత పెట్టేసి కూర మగ్గినంత టైమే పడుతుంది వీటికి కూడా. ఎందుకంటే కొంచెం దొండకాయలు పచ్చిపోయేంత వరకు వేయించాలి. టమాటా అయితే ఇట్టే మగ్గిపోతుంది, వేరే నీరు పోయవలసిన పని లేదు. టమాటా వాటర్ ప్లస్ ఉప్పు సరిపోతుంది అనమాట. కొంచెం మినపప్పు, మిరపకాయలు, ధనియాలు వేసాను పచ్చడికి. వెల్లుల్లిపాయ అంటే వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు, ఇంగు అంటే ఇంగు వేసుకోవచ్చు, కొత్తిమీర అంటే కొత్తిమీర వేసుకోవచ్చు, చాయిస్ మీదే. అయితే నేనైతే ధనియాలు వేసి చేసేసుకున్నాను ఇలా రోట్లో. ఎప్పుడైనా సరే మనం ఇల్లాలనేది ఎప్పుడు ఏది ఎక్కడ వేస్టేజ్ ఉండదండి. ఇది దాంట్లోంచి దాంట్లో దీంట్లోంచి ఏదైనా సరే అడ్జస్ట్మెంట్ చేసే పద్ధతుల్లో అయితే మాత్రం అందరికీ చూశాను నేను, లేడీస్ అందరికీ ఉంటాయండి. అయితే పచ్చడి అయితే మాత్రం చాలా బాగుంది. చూసారు కదా, ఇవి వేడి వేడి అన్నంలో తిన్నా బాగుంటుంది, ఇడ్లీల్లో బాగుంటుంది, దోశల్లో బాగుంటుంది. ఇంత రుచిగా చేసుకుంటే అసలు బాగోలేదు అన్న నోట్లోంచి మాట ఎవరికి రాదండి. అదిరిపోతుంది, వెరైటీగా ఉంటుంది టేస్ట్ కూడాను. కొంచెం పోపు వేసేసుకుందాం, బాగుంటుంది. ఈవేళ మా ఇంట్లో కొంచెం మజ్జిగ పులుసు, బెండకాయ వేపుడు ప్లస్ టమాటా దొండకాయ పచ్చడి మా ఇంట్లో ఐటమ్స్ ఈవేళ. బాగుందండి, మీరు ట్రై చేయండి. దొండకాయ పండిపోయిన.